రండ్రా రండ్రా రే, నీకు మీద అడిగే కోడి మీద కాదు.
మంగడితలేదు ఎవరు పండీడు అయ్యి సన్నాసి.
ఏం రాజుగారు, నీ కొత్త పొలం తీయలేండి బాబు.
పాపన్నా యారా
అయ్యి బాబు రక్తమండి రక్తం.
నీ దగ్గర రత్నం ఎక్కడ సన్నాసి?
మీరు తాగేస్తున్న రక్తం నా దగ్గరే ఉంటుంది, ఉంచుకోండి. మీరు తాగేస్తున్న మొత్తం నా రక్తం అంతా.
ఏయ్
ఏం రాజుగారు, మీరు పాలు తెమ్మని పంపారండి.
తెమ్మన్నాను.
మన దొడ్లో పెట్టి దొడ్లో పెట్టి దొడ్లో పెట్టి దొడ్లో పెట్టి దొడ్లో పెట్టి దొడ్లో పెట్టి పాలు తెస్తుంటే కుళ్ళబడి చేసిందండి బాబయ్య.
దొడ్లో పడి వాళ్ళు తీస్తుంటే గోపన్నా, ఏ గోపన్నా, ఆయాలు ఏమన్నావురా?
ఓయ్
నేనేమన్నది?
మొన్న వచ్చినప్పుడు ఏమన్నావురా? ఆ పాలు చాలా ఇస్తుందన్నావా? ఏయ్ చాలా పాలు ఇచ్చిందన్నావా?
ఆహా,
నూరు అన్నవా దగ్గర ఉన్న దగ్గరన్నావా? ఏయ్
గురువు గారు పాలు అమ్మేస్తున్నాడు.
ఏయ్ ఉన్న దగ్గరన్నావా?
అన్నా
ఏయ్ అన్నావా? ఈ ఆవు దొన కొనపు దేవసమాన ఎత్తనన్నావా? డొక్కలో పుడతాడు నేత్రం అన్నావా? అన్నావా? ఏయ్ బంగారు తెచ్చి డబ్బుకి ఇచ్చి చెల్లెమ్మకి ఇచ్చేసావా? ఏయ్ డబ్బు చెల్లెమ్మకి ఇచ్చే బంగారు. ఏయ్ కాబునా డబ్బు చెల్లెమ్మకి ఇచ్చే బంగారం ఇచ్చేసి బావు గోడ బదులు. ఏయ్ గోపన్న,
ఓ
ఆయన డబ్బు తట్టుకెళ్ళిపోయి వచ్చేస్తాను.
గురువు గారు పాలు అమ్మేస్తున్నాడండి.
ఏయ్ బేగో ఏయ్ ఒరే గోపన్న, రేపటి రోజేనా పాలు తేవాలరా,
మనిషి కూడా
ఏయ్
కూడు దొరకదు. రాజుగారు కొడతారు అడ్డేసి
అడ్డేసావా?
అలా అడ్డంగా వేస్తున్నారండి.
వాళ్ళిద్దరు పొడుపులో ఉన్నారా బాబు. ఏ గోపన్న, ఎలాగైనా సరే రేపొద్దున పాలు తీసుకురావాలి.
రాజుగారు ఉంటే ఉండాలి, లేకపోతే నేను ఉండాలి.
ఉంటే ఉండాలి, లేకపోతే
మీరు మన గుమ్మడి ఎందుకే
ఏ కలిపిలే ఆయన ఈ గొల్లలు కురవాడు ఈ ఆవు దూడ అసలు ఏం చెప్తుందో చూడాలి. ఆవు దూడ తోలుకొని అయ్యో చదువుడు కొండలకే చక్రవాడు
కొండలకి.
ఎంత చక్కవాడు యావదొండలు కొని అయ్యో చదద్దరు కొండలగా తోలుకెళ్ళిరా తోలుకెళ్ళిరా. ఎంతో చక్రవాడు కొల్లల కుర్రోడా. యావదొండలు కొలవరబ్బాయి శాసాదులు తోలుకెళ్ళాడట. శాసాదులు యావదొండ మీద కొట్టి ఈ కొలవరబ్బాయి ఏం చేస్తున్నాడా? ఈడీడు వంటగారు అబ్బాయి ఆడు కాదు, వంటగారు అబ్బాయి నాయనా.
వంటగర పోతే బాబు.
ఈ గొలవారబ్బాయి ఈ ఆవు దూడ నాయన కుర్చీ ఈ ఆవు దూడ నాయన అది లేటే వద్దాకెళ్ళమ్మ
అవునే
ఎంత చక్రవాడు గొల్లవారబ్బాయి.
అవులే తోడేటి ఎంత చక్కని వారు
ఈ గొలవారబ్బాయి ఆవుల మంది కూడా వద్దకెళ్ళి ఈ గొలవారబ్బాయి చేస్తున్నాడా నాయన? ఈ ఆవు దూడగా బాబులు అయ్యో పుట్ట చుట్టూ రమ్మ.
ఓయ్
అయ్యో పుట్ట చుట్టూ రమ్మ బొమ్మారు తిరిగేది బొమ్మారు తిరిగేది.
రామా
నాయన నా దేవుడికి పాలు చేస్తుంది. ఈ భగవంతుడు గొల్లవారబ్బాయి చూశారు. చూసే ఏం చేస్తున్నాడా? ఏ గొడ్డలు గొడ్డలా పగిలిదాడమ్మా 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 పగిలిదాడమ్మా. అది ఏం చేస్తున్నావురా?
రాడండి రాడు రాడు రాడు.
అదే గుండె అరిగిపోద్ది.
ఆటో సరిపోద్ది అప్పుడు సంబరం.
అలా పెట్టావా?
ఈ గొల్లవారబ్బాయి బాధిస్తుడు ఆయన భగవంతుడు చూశాడు. పైకి లేకరా బాబు, అదిలా కూర్చుంటున్నావు నువ్వు. భగవంతుడు చూశాడు.
అది చెప్పరా నువ్వు?
వస్తుందా?
అది చెప్తున్నారా?
ఈ ఆవు దూడ ఎప్పటికప్పుడు పాలు వచ్చేస్తుంది. ఆ భగవంతుడి పుట్టలో దేవుడు పైకి కూర్చో కూర్చో నుంచో కూర్చో నుంచో.
పైకి లేచాం.
పుట్టలో భగవంతుడు పైకి లేసారు. ఈ భగవంతుడు ఆయన ఆదుకున్నాడు. ఈ గొలవారబ్బాయి అరే గిరగిర్ర గొడ్డాలి తిప్పుతున్నాడమ్ము తిప్పుతున్నాడమ్మా. ఎప్పుడైతే భగవంతుడు చూసారు నాయన యావ ఎప్పుడు కూడా పాలు వస్తుందా? ఈ పాలను కొడితే పాప నాకు చెట్టుకుంటుంది. అది మా ప్రంగడ ఆదుకున్నాడు. ఈ గొలవరబ్బాయి గిరగిర్ర గొడ్డాలా తిప్పుతున్నాడు తిప్పుతున్నాడా. తిప్పనా గొడ్డాలా.
ఆవుకు తగలాపోయి ఆదివిష్ణుడు చంప చెట్లు పోయిందట. ఆదివిష్ణుడు చంప చెట్లు పోయి ఆదివిష్ణుడు బాధపడుతుంటే ఈ గొల్లవరబ్బాయి ఆదివిష్ణు వద్దకెళ్ళి ఏమంటున్నాడా?
ఏమంటున్నారండి?
ఓ ఈ మోహన్ బాబా,
మహానుభావు సోనుబాబు నిద్ర మోకమ్మ, ఓయి మహానుబాబా,
సినిమాలు పిలుచుకుంటారు.
ఆ బాబా ఈ బాబా
ఏ బాబా
ఎన్నిసార్లు ఉన్నా నీకు సినిమాలు పిచ్చిపోవట్లేదురా.
బ్యాండ్ బాబా. ఓ ఈ మహాన్ బాబా అన్ని వెరగడి పుణ్య వెరగడి స్వామి.
కింద అట్టుకో, అక్కడ కాదు.
ఓ ఈ మహాన్ బాబా, మా రాజుగారు కొట్టిన గోపురం నిన్ను కొట్టాను స్వామి.
ఓహో
ఫలాలు మేము పెడతా పెట్టి స్వామి.
ఏం పొలాన్ని నిద్ర మోకమ్మ.
పలారమా
ఒరే గోపాన, తెలియక చేసిన తెలిసి చేసిన తప్పు తప్పేరా.
ఏది ఆధారం?
అదే కాకుండా పరదాయపడుతున్నా, నీకు నేను వరుస్తున్నాను. నేను ఎక్కడ తిన్న తర్వాత పేరం దగ్గర ఆరుగురు తర్వాత ఏడు వాడు ఎక్కడ బాగా జన్మిస్తాను. ఎక్కడ బాగా జన్మించి తిరుమల దేవతల గుళ్ళు కాపురం ఒంటరిగానే వచ్చేస్తాను రా. అదే టైంలో నమ్ముల వాడు జన్మిస్తావురా నాయన.
గురుగారు నమ్మిన వారంటే ఎవరండి గురుగారు?
నమ్ముల వారంటే ఎవరో తెలియదురా, బేపర వాడు జన్మిస్తావు నాయన.
తెలీదండి. అయ్యి బాబోయ్,
అంట ఎరా బాబు రే, నీ అసలు వచ్చేయింది ఏంటి?
అసలు పని అవుదండి.
అయ్యా
పప్పు ఆవకాయ నెయ్యి అంటే మనకి అలా సుదిరే కలపల కొట్టు
అయితే ఏం పేరు బాబు నీ పేరు?
ఇంటి ఇంటి అది కొరలేదు.
ఇంటి పేరు వాహిని అప్పారావు గారి ఇంట్లో అయితే
ఆ కక్క మొక్క సుక్క
అబ్బ కక్క మొక్క సొక్క రేపు ఆదివారంనా?
ఎంత బాగా ఉందో చక్కా. రేపు ఆదివారం అంట, కడప తీసుకెళ్తాడు.
మొక్కంటే కొరలేదు.
రే నమ్ములు వారు కనిపిస్తావు. నా ఏడు ప్రజలు ఇప్పుడు నిచ్చిన మధ్యలో పూజ పురస్కారం నియమనిష్టలను కూడా నీ పేరు చెల్లింపబడతాయి కాకుండా, అదే కాకుండా తిరుమల దేవస్థానంలోని ఏ రోజుకి ఆ రోజే నీకే తొలి దర్శనం దొరుకుతుందిరా గోపన్న.
ఓయ్
అప్పుడు దాకా దర్శనం లేదా స్వామి?
నాకు దర్శనం ఉందో లేదో తెలియదు కానీ అబ్బాయిని అడుగు ఇస్తాడేవాడో
నువ్వేమి లాక్కో, గట్టిగా చెప్పాడు.
దర్శనం చేసుకోరా స్వామి.
చేసుకోమని.
అమ్మ కట్టుకో. గోవింద గోవిందా.
ఒరే మా ఓడు తిరుపతి వెళ్ళాడు, వెంకటబాబుని దర్శించుకున్నాడు.
అమ్మ నేను దర్శించుకోను కదా.
ఎక్కడ ధరించుకుంటావు?
గోవిందా.
తిట్టేవారు ఇద్దరు మాకుమా.
అమ్మ
ఈ గొల్లవారబ్బాయి నాయన భగవంతులు వెళ్ళారు. ఈ భగవంతుడు ఆదేశుడు నాయన రమ్మయ్య బాబయ్య చంద్ర కొండలకే పోతాడా.
బాబయ్య
శాసాదులు వెళ్ళిపోతున్నాడా. శాసాదులు విగ్రహాదులు రోగ పోల్సాలు వేసుకున్నదట. ఈ రోగలు గురి చేసుకుని భగవంతుడు కూడా విడుదల పూజ చేస్తుందంట. భగవంతుడు కూడా విడుదల పూజ చేస్తుంటే ఈ భగవంతుని చూసి అంటుంది, బాబురే ఏ దేవుడు రబ్బాయే రాంబాయేనా, ఏ పల్లి అయ్యో రాంబాయేనా.
నీ తల్లెవరు తండ్రెవరు రామాయణ, నా ఒట్టులెవరేరా రామాయణ.
రామాయణ
కన్నవారు లేరు రామాయణ, ఇంటినోరు లేరు రామాయణ.
రామాయణ
మారేడు తల్లైనా రామాయణ, మరిసే మరకన్నా రామాయణ. బాబు అబ్బాయి, ఈ ఊరు పల్లెటి వస్తాను ఏమిటి నాయన? అసలు ఈ దెబ్బలా తగిలిందిరా బాబు?
అమ్మా, ఊలేదు తల్లి, పేరు లేదమ్మా.
ఆ. ఆ. ఊరే పేరు లేదు నాయనా.
ఆ. అమ్మా, ఎలాగ వస్తుంటే కాలు జారి ఒక నాపరాయి మీద పడ్డాను.
ఆ. ఆ. కాలు జారి. ఆ.
అప్పుడు నాకు చెంపక తగిలిందమ్మా.
బాబు, కాలు జారి పడిపోతే దెబ్బ తగిలిందా?
ఆ. ఆ.
బాబురే, నీ తల్లెవర్రా తండ్రెవరు బాబు టోలెవరా? తల్లు లేదా గారాబో లేదా?
కన్నా తల్లి లేదా గరం పోలేదా?
బాబు, నీ తల్లెవరు తండ్రి ఎవర్రా నాయన?
ఆ.
అమ్మా.